అంబేద్కర్ విగ్రహ ఘటనపై పోలీసుల స్పందన అభినందనీయమని హోంమంత్రి అనిత పేర్కొన్నారు. శనివారం జిల్లాలో ఒక్కరోజు పర్యటనలో భాగంగా వెదురుకుప్పం మండలం దేవలంపేట నందుగల భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనపై సంఘీభావ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. నూతనంగా నిర్మించిన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఎంపీ డి ప్రసాదరావు, ఎమ్మెల్యేలు జీడీ నెల్లూరు ఎమ్మెల్యే థామస్, పూతలపట్టు మురళీమోహన్, మడకశిర ఎంఎస్ రాజు, సూళ్లూరుపేట నెలవల విజయశ్రీ, మాజీ M L A Gandhi, S C corporation director Yugandhar, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సిఆర్ రాజన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ అభివృద్ధి చేస్తుంటే అడ్డుకుంటున్నారు, కుల మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. దళితులకు రాజ్యాంగ హక్కు కల్పించిన మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కూడా రాజకీయ క్రీడకు వాడుకోవడం దారుణమని, ప్రభుత్వంపై బురద జల్లడానికి చేసే ప్రయత్నాలన్నింటినీ అడ్డుకుంటున్నామని తెలిపారు. వ్యక్తిగత కక్షతో అంబేద్కర్ విగ్రహం కింద షాపును తగులబెట్టారని, రాష్ట్ర వ్యాప్తంగా దళితులను తప్పు పట్టించి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేశారన్నారు. జిల్లా పోలీసు యంత్రాంగం అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఈ కేసును ఛేదించారని అభినందించారు. ప్రభుత్వం పట్ల పెరుగుతున్న ఆదరణను చూసి ఓర్వలేక ఇలాంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. దళితులు ఐకమత్యంగా ఉండాలని ఆమె తెలిపారు. తప్పులు జరగకుండా కూడా పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. చిత్తూరులో గ్యాంగ్ రేప్ చేసిన నిందితులను నడి రోడ్డుపై లాక్కెళ్లి కోర్టు ముందు నిలబెట్టిన ఘనత మాదే అని తెలిపారు. తప్పు ఎవరు చేసినా కూడా చాలా సీరియస్గా చర్యలు ఉంటాయి. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, పార్టీ ప్రతినిధులు, వివిధ కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.